వరంగల్ జిల్లాలో 2006 2011 వరకు అతన్ని సతీమణి గారు ధనవంతి ఉమ్మడి జిల్లా జెడ్పీ చైర్మన్ చేశారు. 2018 నుంచి అతనికి మన పాలకుర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఏంటంటే మా ఎస్టీ నియోజకవర్గాల్లోనే చేయడము మా ఎస్టీలకు ఒప్పచెప్తారు, కానీ మన revanth reddy సార్ వాళ్ళకి పాలేరు నియోజకవర్గం మన పాలకుర్తి నియోజకవర్గంలోనే ఇప్పుడు ధనవంతి వాళ్ళ భర్త అయిన డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గారికి ఒప్పచెప్పడం జరిగింది. ఏంటంటే ఉద్దేశం ఏంటంటే ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడియడమే లక్ష్యం. అంటే అనేక కారణాల వల్ల అప్పటికప్పుడు సమీకరణాలు మారి మన ఇండస్ట్రీ లాంటిది ఏమైనా మాట్లాడగలుగుతారు పార్లమెంట్లో అనేది అనుకుంటున్నాము. ఆయన మాట్లాడతారు బరాబర్గా. బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గారు రావాలి. మా ఉక్కు పరిశ్రమకు ఆయనతోనే సాధ్యమవుతుంది. డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గారు వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది. గిరిజన యూనివర్సిటీ గురించి మాట్లాడాలంటే ఢిల్లీ స్థాయిలో మాట్లాడాలి కాబట్టి యూనివర్సిటీ గురించి మాట్లాడాలంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గారు మాట్లాడతారు. వివిధ అన్ని రకాల కోణంలో ఆలోచిస్తే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గారు మాకు ఏంటంటే.